నమస్కారం అందరికీ. మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు శివుడు Jyotirlinga రూపంలో ఎందుకంత ఎక్కువగా పూజించబడుతున్నాడు? అసలు ఈ 12 జ్యోతిర్లింగాలు ఏవి, ఎక్కడున్నాయి? ఇలాంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి Jyotirlinga క్షేత్రం గురించి సులభంగా వివరంగా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మొదటి జ్యోతిర్లింగం సోమనాథుడు. ఇది గుజరాత్ రాష్ట్రంలోని సముద్ర తీరంలో వెలిసింది. చంద్రుడు తన భార్యలను నిర్లక్ష్యం చేసిన కారణంగా శాపం పొందాడు. ఆ శాపం నుంచి విముక్తి పొందడం కోసం శివుడిని భక్తితో ఆరాధించగా శివుడు ప్రసన్నమై Jyotirlinga రూపంలో నిలిచాడు. సముద్ర తరంగాల మధ్య వెలిసిన సోమనాథ ఆలయం ఎన్నోసార్లు దెబ్బతిన్నప్పటికీ మళ్ళీ మళ్ళీ పునర్నిర్మించసాగింది. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శివతత్వం ఎన్నటికీ నశించబోదు అని. సోమనాథ దర్శనం చేసిన వారికి చంద్రమండలం లాంటి ప్రశాంతత, మానసిక శాంతి కలుగుతుందని భక్తుల విశ్వాసం. రెండవ జ్యోతిర్లింగం srisailam లోని మల్లికార్జునుడు. ఈ srisailam లో శివుడు పార్వతీదేవితో కలిసి Jyotirlinga రూపంలో నిలిచాడు. పార్వతీదేవి శివుణ్ణి మల్లిక పూలు సమర్పించి ఆరాధన చేయగా ఆయన మల్లికార్జునుడయ్యాడు. అయితే మన పురాణాల ప్రకారం ఇక్కడ దర్శనం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయని చెబుతారు. srisailam మన నల్లమల్ల అడవుల మధ్య కృష్ణానది తీరంలో అత్యంత పవిత్ర క్షేత్రంగా పూజలు అందుకుంటున్నాడు. యాత్రికులు ఇక్కడ శివదేవిని దర్శించుకోవడం ద్వారా కుటుంబ శ్రేయస్సు, పితృ రుణం తొలగిపోతుందని భావిస్తారు. మూడవ జ్యోతిర్లింగం ఉజ్జయినిలో స్వయంగా ఉద్భవించిన మహాకాళేశ్వరుడు. ఇది స్వయంభు లింగం, అంటే ప్రకృతిలో స్వయంగా ఉద్భవించింది. మహాకాళేశ్వరుడు కాలానికి అధిపతి. ఆయన అనుగ్రహంతో మరణ భయం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ జరిగే భస్మాస్మతి ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఉదయం శివలింగాన్ని పవిత్ర భస్మంతో అలంకరిస్తారు. ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని, మరణించిన వారు కూడా ఉజ్జయినిలో అంత్యక్రియలు చేయించుకుంటే శివలోకానికి చేరతారనే నమ్మకం ఉంది. నాలుగవ జ్యోతిర్లింగం నర్మదా నది మధ్య ఉన్న ఓంకారేశ్వరుడు. ఇక్కడ నదీ తీరం పైభాగం ఓం ఆకారంలో కనిపిస్తుంది. అందుకే ఆయన ఓంకారేశ్వరుడు అయ్యాడు. ఈ క్షేత్రాన్ని శివుడు జ్ఞాన సంకేతంగా చెప్పబడుతుంది. ఓంకారేశ్వర దర్శనం చేసిన వారికి ఆధ్యాత్మిక ప్రకాశం లభిస్తుందని చెబుతారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ, నర్మదా స్నానం చేసి జ్యోతిర్లింగాన్ని దర్శించడం అత్యంత పవిత్రంగా భక్తులు భావిస్తున్నారు. ఐదవ జ్యోతిర్లింగం హిమాలయ గర్భంలో వెలిసిన కేదార్నాథ్. ఇక్కడ పాండవులు మహాభారత యుద్ధం తర్వాత పాపక్షాళన కోసం ఇక్కడ శివారాధన చేశారు.
చాలా కఠినమైన మంచు పర్వతాల మధ్య ఉన్న ఈ దేవాలయం హిమాలయ ఆధ్యాత్మిక హృదయంగా పిలుస్తారు. కష్టమైన మార్గం, ఎత్తైన ప్రదేశమైన ఇక్కడ దర్శనం చేసిన వారికి ఆత్మశుద్ధి, మోక్షం పొందుతారని విశ్వాసం. ఆరవ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని భీమాశంకరుడు. ఇక్కడ శివుడు భీమాసురుడు అనే రాక్షసుని సంహరించాడు. ఆ తర్వాత ఆయన లింగ రూపంలో భక్తుల కోసం నిలిచాడు. భీమాశంకర దర్శనం వలన శక్తి, ధైర్యం భక్తులకు ప్రసాదిస్తుంది. ఇది పశ్చిమ కనుమల సుందరమైన ప్రకృతిలో ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికతో పాటు ప్రకృతి అందాలు కూడా మనసును హత్తుకుంటాయి. ఏడవ జ్యోతిర్లింగం కాశీ విశ్వేశ్వరుడు. శివుడు ఇక్కడ విశ్వానికి అధిపతిగా నిలిచాడు. కాశీకి వచ్చిన వారు జనన మరణాల బంధనాల నుండి విముక్తి పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విశ్వనాథ దర్శనం ఒక్కసారైనా తప్పక చూడాలనే కోరిక ప్రతి భక్తునికి ఉంటుందండి. కాశీ తీర్థాలు, గంగా నది స్నానం, విశ్వేశ్వర దర్శనం కలిపి భక్తికి పరమ ఫలితాలను ఇస్తాయి. ఎనిమిదవ జ్యోతిర్లింగం నాసిక్ సమీపంలోనే త్రయంబకేశ్వరుడు. ఇక్కడ త్రయంబకం అంటే మూడు నేత్రాలు కలవాడని అర్థం అండి. శివుడు తృతీయ నేత్రాన్ని సూచిస్తుంది. ఇక్కడే మన గోదావరి నది కూడా ఉద్భవించింది. ఈ క్షేత్రంలో పితృకార్యాలు చేస్తే పితృదోషాలు తొలుగుతాయని విశ్వాసం. త్రయంబకేశ్వర దర్శనం కుటుంబ శ్రేయస్సు మరియు పితృశాంతి రెండింటిని ఇస్తుందని భావిస్తారు. తొమ్మిదవ జ్యోతిర్లింగం నాగనాథుడు. ఇక్కడ నాగులు శివుడిని ఆరాధించిన కథ ఉంది. అందుకే ఆయన నాగనాథుడు అయ్యాడండి. ఈ క్షేత్ర దర్శనం సర్పదోషాలను తొలగిస్తుందని, శత్రు సమస్యల నుండి నివారణ అవుతాయని ఎప్పటి నుండో నమ్మకం ఉందండి. భక్తి శ్రద్ధతో ఇక్కడ పూజ చేస్తే శాంతి, రక్షణ లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. పురాణాలు కూడా చెబుతున్నాయండి. 10వ జ్యోతిర్లింగం వైద్యనాథుడు. రావణుడు కఠిన తపస్సు చేసి శివుడిని ఆరాధించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై స్వయంగా రావణుని యొక్క గాయాలను నయం చేశాడు. అందుకే ఈ లింగం వైద్యనాథుడు అని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దర్శనం చేసిన వారు శారీరక, మానసిక రోగాల నుండి విముక్తి పొందుతారని విశ్వాసం. ఆరోగ్యం, ఆయుస్సు కోసం ఇక్కడి దర్శనం చాలా ముఖ్యమైనది. 11వ జ్యోతిర్లింగం రామేశ్వరుడు. రాముడు లంక యుద్ధానికి ముందు సముద్ర తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇది శ్రీరాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి రామేశ్వర లింగగా ప్రసిద్ధి చెందింది.
ఇక్కడ సముద్ర తీర్థం చాలా పవిత్రమైనది. రామేశ్వర దర్శనం పాపాలను దహనం చేస్తుందని చెబుతారు. ఈ క్షేత్రాన్ని వైష్ణవులు, శైవులు ఇద్దరూ సమానంగా ఆరాధిస్తారు. చివరి ద్వాదశ జ్యోతిర్లింగం గుస్మేశ్వరుడు. గుస్మ అనే సతీ భక్తురాలు ప్రతిరోజు శివలింగాలను తయారు చేసి పూజించేదండి. ఆమె భక్తిని చూసి శివుడు ఇక్కడ జ్యోతిర్లింగగా నిలిచాడు. ఇది భక్తి శక్తికి ప్రీతిగా. గుస్మేశ్వర దర్శనం మనకు నిజమైన భక్తి ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో బోధిస్తుందండి. ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించడం ద్వారా పాపాలు తొలగిపోతాయి మరియు పుణ్యాలు పెరుగుతాయి. శివతత్వం మన హృదయంలో స్థిరమవుతుంది. ఓం నమః శివాయ.